హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండి మీద వేసే దోశలు క్రిస్పీగా మంచి కలర్తో ఎలా ఉంటాయో సేమ్ అలాగే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే మనకి పిండిని కలిపే సీక్రెట్ ఒక్కటి తెలిసి ఉండాలి. ఈ సీక్రెట్తో దోశల పిండిని కలిపి దోశలు వేసి చూడండి, సేమ్ బండి మీద వేసే దోశలు ఎలాగుంటాయో అలాగే ఉంటాయి. ఎన్ని తిన్నా తినాలనిపించేలా ఉంటాయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక చిన్న కొలత కోసం ఒక కప్పు తీసుకోండి. ఆ కప్పుతోటి మూడు కప్పుల బియ్యం వేసుకోవాలి. అదే కప్పుతోటి ముప్పావు కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. మనం దోశల కోసం తీసుకున్నప్పుడు మినపగుళ్ళు మాత్రమే తీసుకోవాలండి. బద్దపప్పు తీసుకున్నట్టయితే మనకు దోశలు అనేది సరిగ్గా రావు. ఇప్పుడు ఆ పావు కప్పులో కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. అలాగే మెంతులు కొద్దిగా, పెసరపప్పు కూడా కొంచెం వేసుకోవాలండి. మీకు దోశలు అనేటివి ఎర్రగా క్రిస్పీగా రావాలి అనుకున్నప్పుడు ఇవి మూడు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు బియ్యంలో వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. పెసరపప్పులో జిగురుతనం ఉంటుంది కాబట్టి పెసరపప్పు కూడా వేసుకున్నట్టయితే మనకు దోశలు వేసుకున్నప్పుడు బాగా వస్తాయండి. అందుకని పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని వీటి నీళ్ళతోటి ఒక మూడు నాలుగు సార్లు అయినా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. కడిగిన తర్వాత ఇలా మూతను పెట్టి ఒక ఐదు గంటల పాటు నాననివ్వాలి. మనకి ఐదు గంటల పాటు నానితే బాగా నానతాయి. ఇప్పుడు చూడండి, ఐదు గంటల తర్వాత నేను పప్పును చూపిస్తాను. మనకు పప్పు అనేది ఇలా బాగా నానాలి. ఇలా నానినప్పుడే మనకు రుబ్బుకున్నప్పుడు తొందరగా మెదుగుతాయండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మళ్ళీ కడిగి మంచినీళ్ళు పోసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి రుబ్బుకోవడానికి తగినంత వేసుకొని కొద్దిగా నీళ్ళను వేసుకొని రుబ్బుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మామూలుగా రుబ్బుకోవాలి. మనకు దోశలు అనేటివి ఎర్రగా రావాలి అనుకున్నప్పుడు ఇలా కొద్దిగా అన్నం వేసుకొని రుబ్బుకున్నట్టయితే మనకు దోశలు ఎర్రగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా రుబ్బుకోవాలి పిండిని. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మిగతా పప్పును కూడా సేమ్ ఇలాగే రుబ్బి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీకు గిన్నెలో వేసుకునే పని అయితే చూసుకొని తగినంతనే వేసుకోవాలి. ఇది నైట్ అంతా నానేసరికి పొంగుతుందండి. ఇప్పుడు మూతను పెట్టి ఇది నైట్ అంతా నానిన తర్వాత మూతను తీసి ఒక్కసారి చూద్దాము. పిండి పిండి మనకి ఇలా పొంగుతూ నురగలాగా వస్తేనే మనకి దోశ పిండి అనేది కరెక్ట్గా రుబ్బుకున్నట్టు ఉంటుందండి. మనకి పిండి చూడండి ఇలా ఉండాలి. ఇది మనం రుబ్బుకునేటప్పుడు కూడా మరీ పల్చగా రుబ్బుకోకుండా మామూలుగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. మీరు ఎన్ని దోశలు అయితే వేసుకోవాలి అనుకుంటారో దాంట్లో మాత్రమే సాల్ట్ను కలుపుకోవాలి. దోశ పిండి ఇలానే ఉండాలండి. మరీ పల్చగా ఉంటే మనకు దోశ అనేది మెత్తగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత పిండిని వేసుకొని పల్చగా రుద్దుకోవాలి. ఇలా మీకు దోశలు పల్చగా క్రిస్పీగా రావాలి అనుకున్నప్పుడు పిండిని కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా మొత్తం రుద్దిన తర్వాత ఇప్పుడు పైన ఆయిల్ వేసుకోవాలండి.
ఇలా ఆయిల్ వేసిన తర్వాత మంట మీడియంలో పెట్టి బాగా కాలనివ్వాలి దోశని. మంట హైలో పెట్టి కాల్చుకున్నట్టయితే మనకు దోశ అనేది మాడిపోయి కొంచెం చేదుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా మీడియంలో పెట్టి కాల్చుకున్నట్టయితే దోశ అనేది మనకి ఇలా ఎర్రగా కాలుతుంది. ఇప్పుడు నెక్స్ట్ దోశ వేసుకునేటప్పుడు పెంకు పైన ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా లైట్గా ఆయిల్ వేసి ఇలా రుద్దుకోవాలండి. ఇలా దోశను వేసుకున్నట్టయితే మనకి పెంకు కతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుందండి దోశ. ఇప్పుడు పైన ఆయిల్ వేసుకొని మంట మీడియంలో పెట్టి స్లోగా కాల్చుకోవాలి. మనకి దోశ క్రిస్పీగా రావాలి అనుకున్నప్పుడు మనకి పైన బబుల్స్ లాగా వస్తాయి కదండి దోశ పైన, అవన్నీ ఇలా రుద్దుకోవాలి. ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే గీకేసి తీసినా సరేనండి, మీకు పల్చగా క్రిస్పీగా వస్తుంది ఇలా చేసుకోవడం వల్ల దోశ. ఇప్పుడు చూడండి, మెల్లగా ఇలా తిప్పుకోవాలి. మనకు దోశ పెనానికి అతుక్కోకుండా ఉండాలి అంటే ఉల్లిపాయకి కొద్దిగా ఆయిల్ వేసి ఒక్కసారి అలా బాగా రుద్దామంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి దోశ. ఇప్పుడు చూడండి, మనకి రోడ్ సైడ్ బండి మీద వేసే దోశలు క్రిస్పీగా మంచి కలర్తో ఎలా వస్తాయో సేమ్ అలాగే మనం ఇంట్లో కూడా చేసుకోవాలి అంటే ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టుగా చేసి చూడండి, చాలా బాగుంటాయండి ఈ దోశలు అయితే. క్రిస్పీగా మంచి కలర్తో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.